భారత క్రికెట్ జట్టు దిగ్గజ బ్యాట్స్మెన్ విరాట్ కోహ్లీకి ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా కోహ్లీకి కోట్లాది మంది అభిమానులు ఉన్నారు. మైదానంలో ఆయన చూపించే దూకుడైన ఆటతీరు, వ్యక్తిత్వం ఎంతో మందిని ఆకట్టుకుంటోంది. తాజాగా ఆస్ట్రేలియా మాజీ కెప్టెన్ మరియు ప్రసిద్ధ క్రికెట్ వ్యాఖ్యాత మార్క్ టేలర్ చేసిన వ్యాఖ్యలు ఈ విషయాన్ని మరోసారి రుజువు చేశాయి. Australia keeper Alyssa Healy host చేస్తున్న వీలో టాక్ అనే పాడ్కాస్ట్లో పాల్గొన్న mark Taylor Virat కోహ్లీపై తన అభిప్రాయాన్ని వెల్లడించారు. కొన్నేళ్ల క్రితం కోహ్లీని తొలిసారి కలిసిన సందర్భాన్ని గుర్తు చేసుకున్న ఆయన, అప్పటికీ కోహ్లీ మంచి పేరు సంపాదించుకున్నప్పటికీ ఎంతో వినయంగా ప్రవర్తించాడని చెప్పారు. పెద్దల పట్ల గౌరవంతో కూడిన ఆయన ప్రవర్తన తనను ఆకట్టుకుందని తెలిపారు. ఆ సమయంలో తన కుమార్తె వయసు పదిహేడు సంవత్సరాలుగా ఉండేదని చెబుతూ సరదాగా నీకు ఇష్టమైతే విరాట్ కోహ్లీని పెళ్లి చేసుకోవచ్చు అన్నానని టెల్లర్ గుర్తు చేశారు. తన కుమార్తె ఆ వ్యాఖ్యపై సిగ్గుతో నవ్విందని చెప్పి ఆయన కోహ్లీ వ్యక్తిత్వం గురించి గొప్పగా అభిప్రాయపడ్డారు. అతనిలో అన్ని మంచి లక్షణాలున్నాయి. గొప్ప ఆటగాడిగా ఉండటానికి అవసరమైన ఆత్మవిశ్వాసం, గౌరవం, సమతుల్యత అన్నీ కోహ్లీ వద్ద ఉన్నాయి అని ప్రశంసించారు. ఇప్పటికే కోహ్లీ బాలీవుడ్ నటి అనుష్క శర్మను వివాహం చేసుకుని ఇద్దరు పిల్లలతో ఆనందంగా జీవిస్తున్న సంగతి తెలిసిందే. అయినప్పటికీ టెల్లర్ చేసిన తాజా వ్యాఖ్యలు కోహ్లీ అభిమానులను ముచ్చటెక్కించడమే కాకుండా సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. కోహ్లీ మైదానంలో ఎంత దూకుడుగా ఉంటాడో మైదానం బయట అంత గౌరవంగా, మృదువుగా ప్రస్తావిస్తాడని టెల్లర్ అన్నారు. ప్రత్యర్థి జట్టు మాజీ కెప్టెన్ సైతం కోహ్లీ గురించి ఇంత ఆరాధనతో మాట్లాడడం విశేషమని అభిప్రాయపడుతున్నారు అభిమానులు.